Hi everyone, welcome to our channel. ఈరోజు స్పైసీగా మటన్ కర్రీ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దాము. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద 1 స్పూన్ సాల్ట్ అయితే తీసుకున్నాను. కొద్ది కొద్దిగా వేస్తున్నానండి, బట్ ఈ స్పూన్ ఫుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి, అప్పుడే మటన్ కర్రీ టేస్ట్ బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. మనం ఈ కర్రీ ఎందులోకైనా తినేసేయచ్చు అండి, చపాతీలో కానీ బగారా రైస్, వైట్ రైస్ సూపర్గా ఉంటుంది. కారం వేసుకుంటున్నానండి. 4 టీ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, స్పైసీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది మటన్ కర్రీ అనేది. కారం కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 1.5 స్పూన్ ధనియాల పొడిని అయితే వేస్తున్నానండి. ధనియాల పొడి వేసాక కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నట్లయితే అది కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి.
చూడండి, కొద్దిగా గరం మసాలా యాడ్ చేశాను. అలాగే హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను. అలాగే పచ్చిమిర్చిని కొంచెం పెద్దగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అంతా కలిపేసుకుందాము. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసానండి. అది కూడా వేసాక ఇలా ఒకసారి కలుపుకోవాలి. అలాగే పెరుగును కూడా వేసాను. ఒక చిన్న టీ గ్లాస్ అంతా పెరుగును అయితే వేసాను. వేసి కలిపేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక 2.5 స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత సాజీరా వేసుకున్నాను. అలాగే బగారా ఆకు, హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా వేసుకున్నాను. చెక్క, లవంగం, యాలకులు, అలాగే మెంతాకును కూడా వేసుకుంటున్నాను. మెంతాకు కూడా వేసుకోండి, బాగుంటుంది మటన్ కర్రీ టేస్ట్. మెంతాకు వేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చిమిర్చిని ఒక 2 వేసుకున్నానండి. అలాగే ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటాను. ఒక 2 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను, మీడియం సైజ్వి. అలాగే కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా అంతా ఒకసారి కలుపుకుందాము.
తర్వాత కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి ఆనియన్స్ మగ్గడానికి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసినప్పుడు ఒక స్పూన్ యాడ్ చేసాం కదా, ఇక్కడ కొద్దిగా వేసుకోవాలి ఆనియన్స్ తొందరగా ఫ్రై కావడానికి. చూడండి, ఇలా కలుపుతూ ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేద్దాం. పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆనియన్స్ కొద్దిగా డ్రైగానే ఫ్రై కావాలి, దగ్గరికి ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి ఆనియన్స్ని. చూడండి, ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి పైనుండి కింది వరకు కలిపేలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టాలండి. జస్ట్ టోటల్గా విజిల్స్ కాకుండా మామూలుగా మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ అయితే మటన్ అనేది ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఉంచేసుకొని మనం అప్పుడు మూత పెట్టేసి విజిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం సైడ్స్ నుండి వాటర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఒక 2 టమాటోస్ని చిన్నగా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలిసేలా మిక్స్ చేసేసుకొని ఒక 1 గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకోవాలి. అంతే అండి, ప్రెషర్ కుక్కర్లో స్పైసీ మటన్ కర్రీ రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కింద నుండి పై వరకు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేద్దాము. యాడ్ చేసేసి మూత పెట్టేద్దాం. వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అంతా కలిపేలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేద్దాము. పెట్టేసి ఒక 5 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేలా చూసుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి.
చూడండి, ఇక్కడ ఓపెన్ చేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని పైనుండి కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అండ్ స్పైసీ ప్రెషర్ కుక్కర్లో మటన్ కర్రీ రెడీ అయినట్టే. మనం పూరీలోకి కానీ చపాతీలోకి కానీ బగారా రైస్, వైట్ రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ముక్క కూడా ఉడికిపోయిందండి. పక్క నుండి మనకు ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది అంటే మటన్ ఉడికిపోయినట్టే, మటన్ కర్రీ కూడా కంప్లీట్ అయినట్టే అండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఇలా థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా నేను చెప్పిన ప్రొసీజర్ ఫాలో అవుతూ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో, స్పైసీగా ఉంది మటన్ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay friends, thank you for watching. Keep watching for more videos.